సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గం మఠంపల్లి మండల పరిధిలో గల బడవతండా గ్రామ పంచాయతీకి చెందిన BRSపార్టీ సర్పంచ్ మరియువార్డు మెంబర్ అభ్యర్థుల అక్రమ అరెస్టులు చేస్తున్నారని BRSపార్టీ సర్పంచ్ మరియువార్డు మెంబర్ అభ్యర్థులు మాజీ జెడ్పీటీసీ జగన్ నాయక్ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సూర్యాపేట జిల్లా హుజూర్ నగర్ నియోజకవర్గం మట్టపల్లి మండల పరిధిలో గల బాడవతండ గ్రామ పంచాయతీకి చెందిన BRSపార్టీ సర్పంచ్ మరియువార్డు మెంబర్ అభ్యర్థుల అక్రమ అరెస్టులు చేస్తున్నారని BRSపార్టీ సర్పంచ్ మరియువార్డు మెంబర్ అభ్యర్థులు మాజీ జెడ్పీటీసీ జగన్ నాయక్ అన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మట్టంపల్లి మండల పరిధిలో గల బడావతండ గ్రామ పంచాయతీకి చెందిన బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులు సర్పంచ్ మరియువార్డు మెంబర్స్ పదవులకి నిన్న నామినేషన్ దాఖలు చేశారు. తదనంతరం వారు ఇంటికి వెళ్లారు. ఈ రోజు తెల్లవారుజామున 6 గంటల సమయంలో పోలీసులు వచ్చి సర్పంచ్ అభ్యర్థి బుక్యా చిరంజీవిని, వార్డు మెంబర్ అభ్యర్థులు బాలకృష్ణ, ధరావత్ కృష్ణ, బుక్యా సునీల్, శంకర్ మరియు గ్రామ శాఖ అధ్యక్షుడు ధరావత్ సీనులను అక్రమంగా అరెస్టు చేశారు. మమ్మల్ని ఎందుకు అరెస్టు చేస్తున్నారని వారు ప్రశ్నిస్తే మీకు చెప్పాలా అని మమ్మల్ని గుంజి పోలీస్ వాహనంలో ఎక్కించారు. తర్వాత నామినేషన్లను విరమించుకోవాలని మాపై ఒత్తిడి చేస్తున్నారు. మాపై ఎలాంటి నేర ఆరోపణలు లేవు. అయినా ఇలా బైండ్ ఓవర్ కేసులు చేస్తామని బెదిరిస్తున్నారు. మాకు ఎన్నికల్లో పోటీ చేసే హక్కు లేదా అని వారు ప్రశ్నిస్తున్నారు. శాంతియుతంగా ఉన్న తండాలో పోలీసులు ఘర్షణ వాతావరణం కల్పిస్తున్నారని, శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీసులే కాంగ్రెస్ పార్టీ నాయకుల మాటలు విని ఇలా చేస్తే మాకు రక్షణ ఎవరు కల్పిస్తారని ఆవేదనను వ్యక్తం చేస్తున్నారు.
బ్యానర్ ఎవరితో? ప్రూఫ్ ఏది? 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 ముట్టడిగా.
చేస్తుర్రు, మీరు చేస్తుర్రు, మీరు చేస్తుర్రు.
చెప్తాను, ఫస్ట్ చెప్తున్నా.
మేము ఏం కూడా లేదు, మేము ప్రశాంతంగా.
ఇగో ఏ ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తాను. ఇగో ఎలక్షన్ మూమెంట్, ఏ బాబు ఆగరా బాబు, ఎలక్షన్ మూమెంట్ అల్లా గొడవలు అవుతున్న ఉద్దేశంతో బైండ్ ఓవర్, ఇది కేసు కాదు.
ప్రూఫ్
అసలు కొట్టేవాళ్ళు ఆ తండలలో రాడ్లు పట్టుకొని కొట్టేవాళ్ళకి దిక్కు పట్టించుకో అధికారం
మీరు అలవాటు తీసుకుపోతాం, మీరు కేవలం ఎలక్షన్ ఉంది గొడవలు చేయొద్దని తీసుకుపోతున్నాము. బైండ్ ఓవర్కి కేసు కాదు. నేను మరీ మరీ చెప్తున్నా నేను.
అదే వీళ్ళకి పేరు ఎందుకు రాసి సార్? వేరే వాళ్ళు ఏమైనా
ఉన్నారు ఇంకా ఏడుగురు ఉన్నారు ఇంకా.
ఎవరు అరే బాబు, మాకు కొన్ని ఉంటాయి, మేము దాని ప్రకారం చేస్తాము, అర్థమైందా?
కొన్ని అంటే
ఇప్పుడు ఎవరెవరు ట్రబుల్ మాంగర్స్ ఉంటారో అందరు చేస్తాం, అందరూ ఒకసారి తీసుకుపోలేము, అర్థమైందా? అందరూ తీసుకెళ్తాము.
ఇప్పుడు అంత పెద్ద బిల్లందండలో ఎవరు లేరు, ఈ బడతండకి వచ్చిరా సార్?
నువ్వు చెప్తావు అది ఒక్కో రోజు ఒక్కో చేస్తాము.
ఒక్కో రోజు ఒకరా?
మనం అన్నం కలుపుకుని మొత్తం ఒకసారి తింటావా? తినలేవు కదా.
తినలేము.
ప్లేట్లో అన్నం పెట్టుకు ఒకసారి తింటావా?
అవును.
ఇది కూడా అంతే, నిదానంగా అన్నీ చేస్తాము.
ఆ బిల్లందండ ఎవరు చెప్పి పేరు చెప్పి ఆ బిల్లందండ సర్పంచ్ ఆయన
నువ్వన్న ఇదా మా ఆఫీసర్ నీకు చెప్పడానికి?
ఆఫీసర్ కదా సార్?
మాట్లాడకో. ఏమే ఈడో తీస్తే భయపడుతుంది అనుకుంటున్నాను పోలీస్ అంటే. మనిషాడే
కోట మీ మాట గౌరవిస్తాం. నువ్వు ఎస్ఐ గారితో మాట్లాడు, పెద్ద మనిషి. ఇది కేసు కాదు, ఇది గ్రామంలో సజావుగా సాగటానికి బైండ్ ఓవర్ చేస్తారు. ఎందుకంటే కొంతమంది ట్రబుల్ మాంగర్స్ ఉన్నారు, మిగిలిన వాళ్ళు వేరు వేరు రకాలుగా పోయారు. మనోళ్ళు పట్టుకొచ్చారు. మీ సారు ఒక్కడున్నాడు. ఇప్పుడు నువ్వు అవసరమైతే సార్ ఇంటిమేషన్ లేకుండా మేము ఇక్కడికి రాగలుగుతామా? మాకు అంత అవసరం ఏంటి? కాబట్టి ఇట్లా వీడియోలు తీస్తే మేము మీ మఠంపల్లి పోలీస్ స్టేషన్ వాళ్ళ మేము మీ ఇప్పుడు మీ
మేము ఎన్నికల సార్, మేము ఎన్నికల కమిషనర్ కూడా ఇస్తాం, కలెక్టర్ గారికి కూడా ఇస్తాం, ఎస్పీ గారు కూడా చెప్తాం.
తప్పు లేదు కోట,
ఎందుకంటే సార్
బ్రదర్
నీకేది ఉంటే చెయ్యి, తప్పు లేదు, మేము అంటలేదు కదా.
ఇతను మేము ఏం నేరం చేసినాం అని చెప్తున్నాం. మేము ఏం నేరం చేసినాం అసలు?
నేర కోట ఇగో నువ్వు ఇగో
నేరం అవసరం లేదు దీనికి, గొడవలు కావద్దు ఉద్దేశంతోనే.
గిరిజన తండాల మీద మీరు ఈ రకంగా బెదిరించుకుంటే, ఈ రకంగా మీరు ఈ రకంగా అంచుకున్నారు
ఇగో
కోట నీకు అన్నీ తెలుసు.
సార్.
నేరం చేస్తే అది వేరే
ఇగో
మీ గిరిజన తండాల మీద
ఎఫ్ఐఆర్లు అయితే, ఇది ఓన్లీ
ఆహా
మీ దేనికి బ్యానర్ అంటారు?
బైండ్ ఓవర్, గొడవలు చేయొద్దని ఇంటిమేషన్ దాని గురించే
మేము ఏం చేస్తున్నాం బ్యానర్ దేనికి?
ఇగో
మేము ఏం తప్పు చేసినాం?
చేయొచ్చు కోట.
ఈ విషయం అనేది ఎందుకంటే ఎలక్షన్ హడావుడి ఉంది కాబట్టి మేము ఆ విషయాలలో ఇప్పుడు ఎక్కడైతే గ్రామాలలో మందు అమ్ముతున్నారో అవి పట్టుకోవటం, ఎందుకంటే శాంతి భద్రతల దృష్ట్యా, అర్థమైందా? అంతే తప్ప వేరే లేదు. అది నువ్వు మాకు సహకరించు, నువ్వు మాట్లాడు. మామూలుగా మేము ఒక సెటరేట్ చేసి
ఇక్కడ ఒక 550 మంది ఓటర్స్ ఉంటారు. దాంట్లో వీళ్ళు ముగ్గురే అని మీరు ఎట్లా వెరిఫై చేసిరంటున్నా?
అంటే ఇంకా లేదు, ఇలా ముగ్గురు కాదు ఇంకా ఉన్నారు.
ఈ 500 మంది, 550 మందిలో వీళ్ళు ముగ్గురే నేరస్తులు, వీళ్ళు ముగ్గురే హంతకుళ్ళు, వీళ్ళు ముగ్గురే రౌడీలని మీరు ఎట్లా నిర్ధారణ చేసిరంటున్నా నేను?
ఇగో ఇప్పుడు కోట కోట నేను చెప్తున్నా నేను. లేదు లేదు అట్లా కాదు, ఇటు చూడు, మిగిలిన వాళ్ళు వేరే వాళ్ళు ఉన్నారు.
ఇగో ఇటు ఇటు ఇప్పుడు గుర్తుపెట్టుకో, మర్డర్ చేసేటోడు ఎవడు ఉండనుకో కోట, వాడు మర్డర్ చేసిన తర్వాత మర్డర్ అనే వ్యక్తి గుర్తుపోతాడా? వాడు ఎప్పుడు ఏం చేస్తాడు?
రౌడీ షీటర్లా అనవసరంగా వాళ్ళని తీసుకుపోవద్దు, ఎలాంటిది వాళ్ళు మేము నిన్న గొడవ కాదు కదా, ఎలాంటివి చేయలేదు, వాళ్ళని దింపెళ్ళని అంటే కూడా దింపుకోకుండా కొంత దూరం తీసుకెళ్ళి ఆ కోటనాయక ఇంటి దగ్గర వాళ్ళని సరే మేము తీసుకెళ్తాం సార్, తర్వాతకి మమ్మల్ని వదిలిపెట్టండి వాళ్ళని అంటే మా పూచికత్తు మీద వాళ్ళని కిందికి దింపి మీరు వెంటనే వీళ్ళని తీసుకొని రావాలని చెప్పేసి ఒకటే ఎస్ఐ గారు కూడా నాకు ఫోన్ చేసి తీసుకురావాలి, బైండ్ ఓవర్ చేయాలని చెప్పేసి నాకు ఫోన్ చేయడం, కోటాకు ఫోన్ చేయటే వాళ్ళని తీసుకురావడం జరిగింది. కంపల్సరీ మరి మా వాళ్ళే గొడవలు చేస్తుర్రా, మరి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరిని బైండ్ ఓవర్ చేయరా అని నేను అడిగితే లేదు వాళ్ళని కూడా చేస్తాం అని చెప్పి ధోరణిలో మాట్లాడుతున్నారు ఎస్ఐ గారు. ఇది కరెక్ట్ కాదు. సరే.
మా వాళ్ళనే బైండ్ ఓవర్ చేయాలని చెప్పేసి తీసుకురమ్మని చెప్పేసి నన్ను కోటని ఒకటే ఫోన్ చేస్తూ ఉంటే మేము అడిగినాం ఎస్ఐ గారిని, సార్ మరి మా వాళ్ళే గొడవలు చేస్తున్నారు, మరి అవతల సైడ్ నుంచి కూడా తీసుకురావాలి, మరి వాళ్ళు మీరు కావాలని చెప్పేసి గొడవ సృష్టిస్తారు, కాబట్టి ఇది కరెక్ట్ కాదండి. మరి మా 8 మందిని మీరు బైండ్ ఓవర్ చేయాలంటే వాళ్ళని కూడా ఒక 8 మందిని బైండ్ ఓవర్ చేయండి, దానికి మేము ఒప్పుకుంటామని చెప్పేసి చెప్తున్నాం.
మఠంపల్లి మండలంలో ఓన్లీ బీఆర్ఎస్ అభ్యర్థుల మీదనే వాంటెడ్గా ఇక్కడున్న పోలీసు వ్యవస్థ, ఇక్కడున్న అధికార యంత్రాంగం బీఆర్ఎస్ పార్టీ పోటీ చేయొద్దు, బీఆర్ఎస్ పార్టీ నామినేషన్లు వేయొద్దు, బీఆర్ఎస్ పార్టీ స్థానికంగా సర్పంచ్లు ఉండొద్దు, వార్డు మెంబర్లు ఉండొద్దు అనే ఏకైక ఆలోచనలతో మరి ఇక్కడున్న స్థానిక ఎస్ఐల్ని దగ్గర పెట్టుకొని పార్టీ నాయకులు, మండల పార్టీ అధ్యక్షులు వాంటెడ్గా బీఆర్ఎస్ అభ్యర్థుల్ని నామినేషన్ విత్డ్రా చేపియాలని అధికార ఇక్కడ ఏదైతే ఎస్ఐ గారిని అదుపులో పెట్టుకొని వాళ్ళు ఏదైతే గ్రామాలలో డ్రామాలు ఆడుతున్నారో ఆ డ్రామాలు ఇమీడియట్గా మీరు బంద్ చేయాలి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే భారత రాజ్యాంగం వాళ్లకు పోటీ చేసే హక్కు అందరికీ కల్పించింది. కల్పించినప్పుడు ప్రజలు డిసైడ్ చేసి ఎవరు ఎలాంటి వాళ్ళు అనేది డిసైడ్ చేసి వాళ్లకు ఓటేసి గెలిపిస్తారు, ఓడిస్తారు. రెండే ఉంటాయి గెలుపు ఓటములు అనేది. అది మీరు డిసైడ్ చేసేది కాదు, ఎస్ఐ గారు మండల పార్టీ నాయకులు డిసైడ్ చేసేది కాదు, అది ప్రజలు డిసైడ్ చేయాలి. అల్టిమేట్గా పవర్స్ ప్రజలు ఇవ్వాలి. కాబట్టి మీరు ప్రజల్ని
బాలకృష్ణ, మఠంపల్లి మండలం, బాడాతండ. నిన్న సాయంత్రం 4వ వార్డుకి బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి నామినేషన్ వేసి వచ్చినాను. నిన్న నామినేషన్ వేసి వచ్చి ఇంటికాడ పండుకున్నాం. ఎవరి జాగ్రత్త వాళ్ళు కామ్గా ఉన్నాం అందరం. మంచిగా లేచి పొద్దున్న లేచి పొలానికి వెళ్ళిపోద్దామని చాటర్ వేసుకొని దమ్ము చేయడానికి పోతుంటే పోలీస్ జీపు ఎదురు వచ్చింది. ఎదురు వచ్చి మా తండలకు వచ్చి బాలకృష్ణ ఇల్లు ఆడ 8 మంది పేర్లు చెప్తుర్రు. బాలకృష్ణ, రాములు, మాన్యా, సునీల్, శంకర్ అని పేరు అడుగుతుంటే ఎందుకు సార్ మేమని అడిగినాం. అయితే చిన్న మీ మీద కేసులు అయినాయి, చిన్న కారు ఎక్కువ అంటుండు. కారణాలు లేకుండా కారు ఎట్ట ఎక్కుతాం సార్ అంటే, అరే భయ్ నువ్వు కారు ఎక్కుతావా ఎక్కువ అని గల్లాలు పట్టుకొని ఇలా లాగి కారులో ఇసిరేసిర్రు. నన్ను లాక్కొని పోయి కారులో తోసేసిర్రు. మేము ఇంకా పెద్ద మనుషులకు ఫోన్ చేస్తే పెద్ద మనుషులు మా దీపమని బతుకుతుంటే పెద్ద మనుషుల మీదకే కార్లు వేసుకొని పోతురు కానిస్టేబుల్. మరి దౌర్జన్యంగా పోతురు పోలీసులు. పోలీసులే అట్లా చేస్తే మేము పోటీలు చేయాలన్నా ఎట్లా చేయాలో మా గ్రామ పంచాయతీలు లేకుండా వెళ్ళిపోతాం సార్. ఇప్పుడు ఎలక్షన్లో పోటీ చేయవద్దని చెప్పేస్తే మేము అసలు ఈ గ్రామ పంచాయతీలో లేకుండా ఎలక్షన్ అయిపోయిన దాకా నెల రోజుల తర్వాత వచ్చేస్తాం. ఈ కాంగ్రెస్ వాళ్ళని ఒక ఏకగ్రం తీసుకొని మట్టసంగా సంతోషంగా గ్రామ పంచాయతీలో ఏలో అని చెప్పిస్తున్నాం.
మాది బోడాతండ, మఠంపల్లి మండలం. మేము నిన్న బీఆర్ఎస్ పార్టీ నుంచి వార్డు మెంబర్ సర్పంచ్లకు నామినేషన్ వేసినాం. వేసి ఇంటికి వచ్చేసినాం.
మేము మా జాగాలో మేము ఉన్నాం, ఎవరు గొడవలు కూడా కాలే, ఎవరికి ఏమి చెప్పలేము. మేము పొద్దున మా పనులు మేము వెళ్ళిపోయినాం. పోలీసు వాళ్ళు వచ్చి మీ మీద కేసులు అయినాయి, మీరు రాండి, మీ మీద కేసులు అయింది రావాలని మాకు డిమాండ్ చేస్తారు, బ్యాండ్ ఓవర్ చేస్తామంటారు. మేము చేసిన తప్పు ఏముంది సార్, మా మీద కేసులు ఎందుకైతే సార్, మేము చేసిన తప్పు ఏంది అని అడిగితే తప్పులు కూడా చెప్పట్లేదు. అసలు వస్తారా రారా, వస్తారా రారా అని మా వాడిని, మా వార్డు మెంబర్ బాలకృష్ణని గుంజపోయి కారులో కూర్చోబెట్టిర్రు. ఇదే న్యాయం అంటే చెప్పట్లే. గుంజుకొచ్చిర్రు, పోలీస్ స్టేషన్ రావాలంటే మా వాళ్ళు మా పెద్దలు వచ్చి సరే మేము తీసుకొస్తామని చెప్పేసిర్రు. మేము చేసిన తప్పు ఏంది? వార్డు మెంబర్లుగా సర్పంచ్గా పోటీ చేయడం మా తప్ప, ఎందుకు మేము చేసిన తప్పు ఏందో సార్ చెప్పండి అంటే చెప్పట్లే, రావాలి అంటుర్రు. నేను పాలకూర అమ్మడానికి పోయినా, పాలకూర అమ్మడానికి పోతే పాలకూర ఏడ అమ్ముతున్నావు చెప్పు, ఆయన నెంబర్ చెప్పు, ఆయన ఎక్కడ ఉండు చెప్పు, ఆయన గుంజుకొస్తామని మా వాళ్ళని బెదిరిస్తున్నారట.
మంది వార్డు సభ్యుల్ని మరి ఇక్కడ ఉన్నటువంటి మఠంపల్లి ఎస్ఐ గారు భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారు. 8 మంది వార్డు మెంబర్లను కూడా బైండ్ ఓవర్ చేస్తానని చెప్పేసి ఇంటికొచ్చి హల్చల్ చేస్తున్నటువంటి దృశ్యాలను కూడా ఈరోజు మనం చాలా వీడియోస్లో చూడడం జరిగింది. ఎస్ఐ గారు, ఈ సందర్భంగా మిమ్మల్ని ఒకటే అప్పీల్ చేస్తూ ఉన్నాను. మరి మా యొక్క సర్పంచ్ క్యాండిడేట్ కానీ మా యొక్క 8 మంది వార్డు సభ్యులు కానీ గతంలో ఎలాంటి క్రిమినల్ కేసులో ఉన్నారా? మీ స్టేషన్లో ఒక్కసారి కంప్యూటర్ ఓపెన్ చేసి మా క్యాండిడేట్ పేర్లు కొట్టి ఏమైనా క్రైమ్ లిస్టులో ఉన్నారేమో చూడండి. వార్డు మెంబర్లు కానీ సర్పంచ్ క్యాండిడేట్లు కానీ ఎక్కడైనా క్రైమ్లో ఉంటే గినక మీరన్నట్టు కూడా బైండ్ ఓవర్ అవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ ఎలాంటి కేసులు లేనప్పటికీ కూడా మరి సర్పంచ్ క్యాండిడేట్ని కానీ వార్డు మెంబర్లు కానీ తీసుకొచ్చేటటువంటి రైట్స్ ఎవరిచ్చారు మీకు? రాజ్యాంగబద్ధంగా వ్యవహరించాల్సినటువంటి మీరు రాజ్యాంగేతర శక్తులుగా ప్రవర్తించడం సరైనటువంటి.